బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ ఒకటి వచ్చినాయండి. జూట్ బ్యాగ్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చింది. అదేవిధంగా paper plates with waste dry గ్రాస్తో ఒకటి వచ్చింది. అదేవిధంగా మాప్ స్టిక్స్కి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చింది. అదేవిధంగా యానిమల్స్కి సంబంధించి మనకి పౌల్ట్రీ ఫార్మింగ్ వచ్చింది, డైరీకి సంబంధించి వచ్చింది, షీపు, అదేవిధంగా ఫిషింగ్ ప్రాసెసింగ్ ప్లాంట్ వచ్చినాయి, ఫిష్ క్లస్టర్స్ వచ్చినాయి. అదేవిధంగా మష్రూమ్ సంబంధించి క్లస్టర్ వచ్చిందండి. అదేవిధంగా ఇంకొకటి స్టోన్స్కి సంబంధించి దుర్గి స్టోన్ క్లస్టర్ ఒకటి వచ్చింది. ఈ విధంగా క్లస్టర్స్ రకరకాలు వచ్చినాయండి. ఇప్పుడు మనకి ఈ క్రాప్ వైజ్కి సంబంధించినట్టుగా చూసుకుంటే మనకి ఒక ప్రాసెసింగ్ ప్లాంట్ పెట్టాలి అంటే ఏమేమి కావాలి అనేది ఒకసారి నేను మీకు కొంచెం చూపిస్తాను. తీసుకున్నాము. మినిమం 100 ఫ్యామిలీస్ కంపల్సరీగా కవర్ అవ్వాలన్నారు. ఈ 100 ఫ్యామిలీస్కి సంబంధించి ఎంత పంట వేశారు అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందండి. అది వాళ్ళు ఎన్ని ఎకరాలు వేశారు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. అదేవిధంగా ఒక ఏకర్కి ఎంత ప్రొడక్షన్ వస్తుంది అనేది తీసుకోవాలి. ప్రొడక్షన్ వచ్చిన తర్వాత దానికి టోటల్గా ఆ విలేజ్లో ఈల్డ్ ఎంత వస్తుంది అనేది ఫైనల్గా చేసుకోవాలి. ఫైనల్ చేసుకున్న తర్వాతే మనం ఎంత ప్లాంట్ అక్కడ పెట్టగలము, ఎంత ప్లాంట్ పెట్టాలనేది ఫైనల్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బెస్ట్ ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మనం చిల్లీ తీసుకున్నామండి. ఒక విలేజ్లో 100 ఫ్యామిలీస్ తీసుకున్నప్పుడు అక్కడ వచ్చే ప్రొడక్షన్ బట్టి ఆ కెపాసిటీ ఫిక్స్ అయ్యి ఉంటుంది. కాబట్టి మనకి ఇందాక సార్ చెప్పినట్లుగా 20 ల్యాక్స్ అని చెప్పారు. దానికి ప్రొడక్షన్ని బట్టి మనం చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ప్రాసెసింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా కొన్ని ఇండివిజువల్గా పెట్టుకునే ఉన్నాయి, కొన్ని గ్రూప్గా పెట్టుకునే ఉన్నాయి. గ్రూప్గా పెట్టుకోవాలి అంటే అది ఎఫ్పిఓ అయినా పెడుతుంది, లేకపోతే అక్కడ ఎంఎస్ వాళ్ళైనా పెడతారు, లేకపోతే 10 గ్రూపులు వాళ్ళు కలిసి అయినా ఒక యూనిట్ పెట్టుకోవాలి. ఇప్పుడు
గ్యాప్ లేకుండా బ్యాంక్కి ఏం కావాలో నేను చెప్తాను. డిపిఆర్ ఏ విధంగా అయితే బ్రాంచెస్కి వస్తే అది ప్రాసెస్ అవ్వగలుగుతుందో అది మాత్రం నేను చెప్పగలుగుతాను. ఫస్ట్ ఏదైనా ఒక యూనిట్ తీసుకున్నారనుకోండి, అది లొకేషన్ ఎక్కడ, ఓకే, అలానే ఆ ల్యాండ్ కన్వర్షన్ ల్యాండా లేకపోతే కన్వర్ట్ అవ్వలేదా, లీజ్లో ఉందా లీజ్లో లేదా, ఓకే, పొల్యూషన్, అలాగే వాటర్ రిసోర్సెస్, ఫైర్ అన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయా లేవా, ఓకే, బిఐసి నుంచి పర్మిషన్ ఉందా లేదా, ఎలక్ట్రిసిటీ మంచిగానే ఉందా, వాటర్ రిసోర్సెస్ బాగానే ఉన్నాయా, అసలు యాక్టివిటీ ఏంటి, ఒకవేళ యాక్టివిటీ అయితే రా మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా ప్రొక్యూర్ చేసుకుంటున్నారు, దానికి అయ్యే ఖర్చు ఎట్లా, మొదటి నుంచి లాస్ట్ వరకు, అంటే మనం యాక్టివిటీ తీసుకున్న దగ్గర నుంచి ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, మీ కాంట్రిబ్యూషన్ ఎంత, బ్యాంక్ కాంట్రిబ్యూషన్ ఎంత. ఓకే, అలాగే ఒకవేళ ఏదైనా ఒక ప్రొడక్ట్ మీరు తీసుకున్న తర్వాత మారటోరియం పీరియడ్ ఎంత కావాలి, అంటే మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ కన్వర్ట్ చేసేటప్పటికి ఎంత హాలిడే పీరియడ్ కావాలి. ఒకవేళ మీరు తీసుకున్న యాక్టివిటీకి టెక్నాలజీ కావాలా లేకపోతే మిషనరీ కావాలా. ఒకవేళ మిషనరీ అయితే మనం తీసుకున్న మార్కెట్లో మనం బెస్ట్ మిషనరీ తీసుకుంటున్నామా, కరెక్ట్ కోట్కి తీసుకుంటున్నామా లేదా, అది కూడా మనం మార్కెట్ అనాలిసిస్ చేయాలి. ఓకే, then technology అయితే ఈ టెక్నాలజీతో ముందే ఏమైనా చేసి ఉంటే ఆ ముందు స్టడీస్ కూడా మీరు కోట్ చేసి ఉండాలి. ఒకవేళ చేసి ఉంటే మనం బ్రేక్ ఈవెన్ ఎప్పటికి రాగలుగుతాం, ఎంత ఫండ్స్ వస్తాయి, ఎంత ఇన్వెస్ట్ చేస్తాం, మనం బ్రేక్ ఈవెన్కి ఎప్పుడు వస్తాం. ఒకవేళ ఇది జాయింట్ లెండింగ్ రెజల్యూషన్ అనుకోండి, అంటే 10 మంది ఎస్హెచ్జిస్ మెంబర్స్ లేకపోతే 10 మంది జాయింట్ లెండింగ్ చేస్తే కనుక లీజ్ ల్యాండ్ మనం మేడం చెప్పినట్టు తీసుకున్నామే అనుకోండి, టర్మ్ ఆఫ్ the loan ఎంత ఉందో అంతకంటే లీజ్ కనీసం 5 సంవత్సరాలు ఎక్కువ ఉండాలి. అంటే సపోజింగ్ ఒక 15 సంవత్సరాలు లీజ్ తీసుకున్నారనుకోండి, లోన్ 10 సంవత్సరాల్లోనే కంప్లీట్ అయిపోయి ఉండాలి. తర్వాత ప్యాకేజింగ్ ఎలాగా, అట్లా ట్రాన్స్పోర్టేషన్ ఎలా, అలాగే ప్యాకేజ్ చేయడానికి ట్రాన్స్పోర్టేషన్ తర్వాత ఏదైనా ఒక ప్రోడక్ట్తో టైఅప్ ఉందా, దాని బ్రాండింగ్ ఎట్లా. సో ఎండ్ ఆన్ ఎండ్ మొత్తం దయచేసి డిపిఆర్ రెడీ చేసినప్పుడు ఒకవేళ బ్యాంక్కి వచ్చినట్లయితే బ్యాంకుకి కేవలం వచ్చే బారోవర్స్ యొక్క కేవైసీ చూసుకుంటారు మేడం. పాస్ట్ హిస్టరీ ఏముంది, వాళ్ళ కేవైసీ ఏంటి, వాళ్ళ గైడ్ లైన్స్ ఏంటి చూసుకుంటారు. ఈ రిపోర్ట్ ఎప్పుడైతే వచ్చిందో ఈజీ అయిపోతుంది బ్యాంక్స్ కూడా. సో దాని తర్వాత ఒకవేళ శాంక్షన్ అయిన తర్వాత ప్రీ ఇన్స్పెక్షన్ ఉంటుంది మేడం, పోస్ట్ ఇన్స్పెక్షన్ ఉంటుంది మేడం. అలాగే పోస్ట్ ఇన్స్పెక్షన్ తర్వాత ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనం ఎక్కడి నుంచి వెండర్స్ తీసుకుంటున్నామో ఆ వెండర్ చెక్ కూడా ఉంటుంది. వెండర్ ఏ వెండర్ నుంచి తీసుకొచ్చుకుంటున్నాం, ఆ వెండర్ టెక్నికల్గా ఉన్నారా లేదా, వైబుల్ ఉందా, ఫండ్స్ మళ్ళీ వెండర్కే వెళ్తున్నాయా. నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మేనేజర్లకి బారోవర్స్కి వచ్చే పెద్ద ఇష్యూ ఏంటంటే ఏ రూపాయి అయినా నేను వెండర్స్కి ఇవ్వగలుగుతాను, బారోవర్ అకౌంట్కి ఇవ్వలేను మేడం. సో ఏ అమౌంట్ అయినా కస్టమర్ అమౌంట్ మార్జిన్గా తీసుకొని మిగతా అమౌంట్ అంతా నేను వెండర్కే వేయగలుగుతాను. సో దయచేసి వెండర్ చెక్ కూడా చేసుకోండి.
చెప్పినట్లుగా ప్రపోజల్ తయారు చేయాలంటే మనకి డిపిఆర్ ప్రిపరేషన్ చేసుకోవాలి.
ప్రాసెస్ ప్లాంట్స్ అండ్ ఎక్విప్మెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లైన్లో ఉన్నాం. నాలుగు వర్టికల్స్లో ఉన్నాం. Mainly food processing, essential oils, herbal and extrusion technologies. More than 300 technologies establish చేసామండి. ఆల్ ఓవర్ ఇండియాలో మన ప్లాంట్లు ఉన్నాయి, ఆల్ ఓవర్ కంట్రీస్లో ఉన్నాయి. So we have machines right from 5 lakhs to 20-50 crores వరకు పెడతాం. Depends upon the cluster, me requirement, మీ సైజుని బట్టి. We have various technologies. 99% మీకు సూటబుల్ అయ్యే మిషనరీ మా దగ్గర ఉన్నాయి. మనం మీ బడ్జెట్ని బట్టి బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్లో మనం టెక్నాలజీ ప్లాంట్ డిజైన్ చేయడం సో కొన్ని టెక్నాలజీస్ మా వాళ్ళు ఇస్తారు. సో మీకు ఎనీ టెక్నాలజీ ఇవ్వగలం, మీకు అందుబాటులో ఉంటామండి. సో దయచేసి ప్రజెంటేషన్ చూడండి. Thank you.
So washers మీకు డిఫరెంట్ కెపాసిటీస్ వస్తాయి. ఈ టైప్ రోటరీ లాగా వచ్చి మీకు లోపల వాటర్ పైప్ కనెక్షన్ ఉంటుంది. చాలా ఇంక్జెట్ ఫాస్ట్లో మీకు వచ్చి మీకు రైజోమ్స్ క్లీన్ అవుతాయి. నెక్స్ట్ సో కుకింగ్ వచ్చి mobile type and standard models ఇస్తాం. డిఫరెంట్ కెపాసిటీస్ ఉంటాయి. 320 kg, 640, 1200 kg, అలా డిఫరెంట్ బ్యాచెస్ ఉంటాయి. కెపాసిటీస్, ప్రైజెస్ 1 to 1 కలిసినప్పుడు మేము చెప్తాము. Next, so drying, conventional drying చేస్తే 10 to 12 days, 14 days based on climate conditions పడతాయి. సో మాది రోటరీ డ్రైయింగ్ ఇస్తున్నాం. ఇందులో 2 to 4 days మీకు డ్రై చేసుకోవచ్చు. నెక్స్ట్, సో ఇందాక మీరు డ్రైయింగ్ చేసినప్పుడు చూస్తే మామూలుగా ఉంది. సో ఇందులో పాలిషింగ్ చేసినప్పుడు మీకు నెక్స్ట్ వెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్, సో మీకు పాలిషింగ్ చేసి చూస్తే కలర్ తెలుస్తుంది. So before polishing, after polishing. మీరు ఫింగర్స్లో సైజ్ ప్రకారం గ్రేడ్ చేయాలి అనుకుంటే గ్రేడర్ కూడా సప్లై చేస్తాం. Different capacities, 500 kg per hour, 1 ton per hour. సరిగా నెక్స్ట్ మీకు బల్బు స్టార్టింగ్లో డస్ట్, స్టోన్స్ ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. బల్బు లాస్ట్లో సపరేట్ అవుతాయి. Fingers based on the thickness, size బట్టి అవి సపరేట్ అవుతాయి. నెక్స్ట్, ఇలా డిఫరెంట్ సైజెస్లో అవుతాయి. ఇది గ్రేడర్ అండి, టర్మరిక్ గ్రేడర్. నెక్స్ట్, ఇప్పుడు పౌడర్లో వచ్చి కంప్లీట్ లైన్ అండి. ఇది వచ్చి కోన్ పల్వరైజర్ అండి. Turmeric powder right from 10 HP ఉంటుంది. 20 kg per hour నుంచి 1 టన్ పర్ అవర్ వరకు ఇవ్వగలుగుతాం. మీకు ఇందులో feeding conveyor, pulverizer, dust collectors, air lock valves, vibro sieving fineness కోసం. నెక్స్ట్ ప్యాకింగ్, మీకు బల్క్ ప్యాకింగ్, రీటైల్ ప్యాకింగ్, మొత్తం కంప్లీట్ ప్యాకింగ్ సొల్యూషన్స్ కూడా ఇస్తాను. Next, dehydrate of fruits and vegetables. ఇది ఒక మంచి సబ్జెక్ట్ అండి. చాలా చాలా మంచి సబ్జెక్టు డిహైడ్రేషన్ అనేది. ఇప్పుడు ఇందాక సార్ మాట్లాడుతూ మార్కెటింగ్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు కొత్త సబ్జెక్ట్ ఒకటి వచ్చింది, FI and HI అని, food ingredients and health ingredients అని. ఇప్పుడు పెరిగే ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి ఒక ఎగ్జాంపుల్ సూప్ చేయాలనుకోండి, వాళ్ళకి డిహైడ్రేట్ ఆనియన్స్ కావాలి, డిహైడ్రేట్ వెజిటేబుల్స్ కావాలి, అన్నీ ఇన్ హౌస్లో అవ్వాలి.
పక్కన యాన్సిలరీ యూనిట్స్ నుంచి తీసుకుంటున్నారు. పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి. FIH అని ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా గూగుల్లో చూడండి, కొన్ని కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఆ ఎగ్జిబిషన్స్లోకి వెళ్తే ఒక స్టాల్లో డిహైడ్రేటెడ్ ఆనియన్స్ పెడతారు. ఎంత టర్న్ ఓవర్ చేస్తున్నాం అంటే 100 కోట్లు, 200 కోట్లు అంటారు. ఇంకో జానల్లో ఓన్లీ పౌడర్ పెడతారు. ఇవన్నీ ఏంటంటే B2C market కాకుండా B2B మార్కెట్కి వెళ్తుంది. ఫ్యూచర్లో మీరు ఇండస్ట్రీ సెటప్ చేసినప్పుడు ఇలాంటి FI and HE, ఇది చాలా ఇంపార్టెంట్ వర్డ్ అండి, రాసుకోండి. Food ingredients and health ingredients. ఈ కాన్సెప్ట్ మీద ప్రపంచం చాలా చాలా పెద్ద బిజినెస్ అవుతుంది. ఇప్పుడు దాకా మీరు పసుపుని పౌడర్ చేసి అమ్మాలి, కస్టమర్కి అమ్మాలి అని, ఇది ఒక type of sales, B2C model. B2B మోడల్లో మార్కెటింగ్ చాలా చాలా పెద్ద ఆపర్చునిటీ ఓపెన్ అవుతుందండి. మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ డ్రై చేసి బల్క్లో సప్లై చేసుకునే అవకాశం చాలా సన్ రైజింగ్ ఇండస్ట్రీ అనేది, అందుకే ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఇప్పుడు. సో ఇందులో నెక్స్ట్, సో ఇందులో మీకు చిన్న కెపాసిటీ నుంచి రైట్ ఫ్రమ్ ఒక 10 లక్షల దగ్గర నుంచి 2 కోట్లు, 3 కోట్లు కూడా, 4 కోట్ల ప్రాజెక్ట్స్ కూడా చేసాము. ఇప్పుడు రీసెంట్గా హైదరాబాద్లో ఒక ప్రాజెక్ట్ ఇచ్చాం. ఆయన ఒక 5-6 మంత్స్ బ్యాకే స్టార్ట్ చేశాడు ginger dehydration. With in 8 months ఒక 8 క్రోర్స్ టర్న్ ఓవర్ చేశాడు. ఈరోజు జాబ్ వర్క్ చేసుకునేవాడు. ఆయనకు 2 ton per hour latest heat pump technology అని హీట్ పంప్ డ్రైయింగ్ ఇస్తున్నాం. 1 ton per hour, 1 ton per hour, 2 tons per hour, continuous 24 hours చేస్తాడు. 48 tons per day ginger dehydration, first of its kind ఇండియాలో మేము సప్లై చేస్తున్నామండి. ఫిబ్రవరికి అది ఇన్స్టాలేషన్ అవుతుంది. ఇప్పుడు మీరు వేసుకున్న డీటెయిల్స్ అందరికీ నేను ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. స్కిన్ కేర్లో కానీ ఇవన్నీ ఇండస్ట్రీస్ నేను చూపించే ఇన్ని ఇండస్ట్రీస్, ఇవన్నీ ఇండస్ట్రీస్కి మీ ఇంగ్రీడియంట్స్ అవసరం ఉంది, బల్క్లో ఉంది. సో మార్కెటింగ్ ఎలా చేసుకోవాలని భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి సప్లయర్స్ కోసం చూస్తున్నారు. సో మేము మా మిషనరీ ఇచ్చినప్పుడు మాకున్న ఈ 21 ఇయర్స్లో ఎక్స్పీరియన్స్లో మేము మార్కెటింగ్ ఎలా చేయాలో కూడా మేము మీతో షేర్ చేసుకుంటాం.
ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది సార్. దాంతో పాటుగా ట్రేడింగ్కి సంబంధించిన వాళ్ళు కూడా మనకి డైరెక్ట్ గా లైవ్ లో ఏవేవి పెడితే ఏం యూజ్ ఉంటుంది అనేది కూడా వాళ్ళు కూడా ఒక హాఫ్ అన్ అవర్ మనకి interact.
Thank you madam.
మండలాల్లో కూడా ఎంపీడీఓస్, ఏపీఎంస్ అక్కడ లోకల్ గా దొరికేటటువంటి ప్రొడక్ట్స్ కి సంబంధించి, అట్లాగే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా కలిసి ఒక ఎనాలిసిస్ చేసి ఈ క్లస్టర్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. అందులో క్రాప్ వైజ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్, వెజిటబుల్స్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి sir. Animal and farming clusters కూడా ఇచ్చాం సార్. దాంతో పాటుగా stone cluster, turmeric processing plant, red chilli, red gram, maize, paddy, moringa processing units, అట్లాగే curry leaves processing units, papaya, banana, flowers, ఇవన్నీ కూడా 28 మండలాల్లో కూడా ఉండే విధంగా మనం తీసుకోవడం జరిగింది సార్. అక్కడ లోకల్ అవైలబిలిటీని బట్టి మనము వీళ్ళందరితో కూడా ఒకసారి లోకల్ వాళ్ళకి ఏ విలేజ్ అయితే తీసుకున్నారో ఆ విలేజ్లో 2 డేస్ బ్యాక్ ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేశారు సార్ వీళ్ళంతా. అయితే ఒక పూర్తి స్థాయిలో ఎవరికి అవగాహన రావట్లేదు సార్. అందుకోసం అనేసి మనము బెస్ట్ ఇంజనీరింగ్ ప్రాక్టీస్ అని మనకి హైదరాబాద్లో వీళ్ళని మేము వెళ్ళాం సార్ ట్రైనింగ్కి సార్. ఇప్పుడు మనం ఎడ్లపాడులో పెట్టేటటువంటి మొరింగా ప్రాసెసింగ్ యూనిట్ కోసం మనం ప్రాసెసింగ్ యూనిట్ తీసుకోవడం జరిగింది సార్. ఈ బెస్ట్ ఇంజనీరింగ్ తో సెర్ప్ టైఅప్ అయి ఉన్నారు సార్, ఎంఓఈ చేసుకొని ఉన్నారు. అందుకోసమని వాళ్ళని మిగతా యూనిట్స్ విషయం కూడా అందరికీ ఇన్వైట్ చేయడం జరిగింది సార్. వాళ్ళు ఇప్పటిదాకా కొన్ని యూనిట్స్ టర్మరిక్ ప్లాంట్స్, అదేవిధంగా డ్రైడ్ ఏ విధంగా చేయాలి అనేటటువంటిది ఇప్పుడు దాకా పీపీటీ ద్వారా చెప్పారు సార్. ఇంకా ఇది కూడా ఇప్పుడు కంటిన్యూ అవుతుంది సార్. అంటే మనము ప్రొడక్ట్ చేసే ప్రతి ఒక్కటి కూడా, ప్రొడ్యూస్ చేసే ప్రతి ఒక్కటి కూడా డీహైడ్రేషన్ చేసి మనం ఏ విధంగా ప్యాకింగ్ చేసుకోవాలి, ఏ విధంగా అమ్మాలి అనేటటువంటి విషయము చెప్పడం జరిగింది సార్. ఇది ఈవినింగ్ వరకు కంటిన్యూ అవుతుంది ఈ సెషన్. ప్రతి దానికి కూడా మనకి డిపిఆర్లు ఎలా తయారు చేయాలి అనేట దానికి సంబంధించి ఆడిటర్ని కూడా మనం పిలవడం జరిగింది సార్. ఇప్పుడు లంచ్ తర్వాత ఈ నలుగురు కూర్చొని వాళ్ళ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో దానికి సంబంధించినటువంటి డేటా కొంత వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి ఇస్తే మనం మండే నాటికి డిపిఆర్లు తయారు చేసుకొని మనము యూనిట్స్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది సార్. అట్లాగే 28 చోట్ల కూడా మనకి ల్యాండ్ నీడ్ ఉంది సార్. అది గౌరవ కలెక్టర్ గారి నోటీసులో పెట్టడం జరిగింది సార్. మేడము ఎష్యూరెన్స్ ఇచ్చారు, నీడున్న చోట అన్ని చోట్ల కూడా ల్యాండ్ ఇస్తామని సార్. ఇవి మినిమం 100 మంది ఎస్హెచ్జి విమెన్ తోటి 28 మండలాల్లో ప్రతి చోట యూనిట్ ఎస్టాబ్లిష్ చేయడం అనేటటువంటిది మన లక్ష్యంగా మనం ఇవి చేయటం జరుగుతుంది సార్. ప్రతి మండలంలో కూడా ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేసి అది ఒక చిన్న స్థాయి పరిశ్రమలాగా చేస్తాం సార్. ఇంకోటి ఏంటంటే సార్, మనకి ఫార్మర్ ప్రొడ్యూసింగ్ యూనిట్స్ 15 చోట్ల ఉన్నాయి సార్ మన దగ్గర. ఇప్పుడు వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ కూడా ఉంది సార్. అందులో ప్రతి దాంట్లో కూడా ఒక 1500 మంది విమెన్ ఎంటర్ప్రైజ్ ఉన్నారు సార్. అందులో వాళ్ళకే ఇచ్చి ఇది కూడా మనం ప్రాసెస్ చేస్తాం సార్. అవి లేని చోట కూడా మనము గ్రూప్స్ మనం మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మండల సమాఖ్య ద్వారా కూడా తీసుకొని మనం ప్రాసెస్ చేయడం చేస్తాం సార్. అది ఇప్పుడు మనం ఈ రోజు వరకు మనం చేసినటువంటి సార్ ఇది.
రెండు చోట్ల అరకు కాఫీ స్టాల్ ఓపెన్ చేసి రావడం జరిగింది. అరకు కాఫీ ఏదో ఆంధ్రప్రదేశ్ అని కాదు, ఇప్పుడు విదేశాల్లో కూడా ఒక బ్రాండ్ లాగా ఎస్టాబ్లిష్ చేసుకోగలిగారు. దానివల్ల ఎవరు బాగా లాభపడతా ఉన్నారంటే అక్కడ ఉన్న ఫార్మర్స్ లాభపడతా ఉన్నారు. అటువంటివి మన జిల్లాలో కూడా చాలా క్రాప్సే కాదు, మిగతా ముడి సరుకు కూడా ఉంది. కానీ దాన్ని ఒక ప్రోడక్ట్ లాగా తయారు చేసి మనం ముందుకు తీసుకెళ్తే, ఒక బ్రాండ్ లాగా తయారు చేసి ముందుకు తీసుకెళ్తే ఉపయోగపడుతుందనే ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఒకటి ఈ క్లస్టర్ డెవలప్మెంట్ చేయమని కోరుతా ఉన్నాం. దీనికి సంబంధించి ఫిబ్రవరిలో దేశ ఆర్థిక మంత్రి గారు ఇక్కడ ఒక outreach program, credit outreach program పెడతా ఉన్నారు. దానికి ఆ లోపలే మనం ఈ క్లస్టర్ని ఫామ్ చేసి ఆ రోజు ఆవిడ చేత ఇనాగ్రేట్ చేయించి వారికి చెక్స్ ఇచ్చే కార్యక్రమం ఆ రోజు చేయాలనే ఉద్దేశంతో అది టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రతి మండలంలో కూడా ఒక క్లస్టర్ చేయాలి అనేది, ఒకవైపు బ్రాండ్ క్రియేట్ చేయడం, ఆ క్లస్టర్ క్రియేట్ చేయడం, ఫిబ్రవరి లోపల చేయడం, ఇది మూడు కూడా మనం టార్గెట్స్ పెట్టుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ఇది ఒక ఎగ్జాంపుల్, ఒక మండలంలో, ఒక గ్రామంలో చేసి చూపిస్తే మిగతా వాళ్ళు కూడా వస్తారు, చూస్తారు, వాళ్ళు కూడా ముందుకు వెళ్తారు, ముందు వాళ్ళు కూడా వచ్చి తయారు చేస్తారు. ఉదాహరణకి ఇప్పుడు కూడా నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు గుంటూరు అని చెప్పామంటే, గుంటూరు జిల్లా అని చెప్పామంటే వెంటనే వాళ్ళకు గుర్తు వచ్చేది గుంటూరు చిల్లి అంటారు. అంత బ్రాండ్ రికాల్ ఉంది. కానీ దాన్ని మనం ఎక్కడా కూడా ఒక ప్రోడక్ట్ తయారు చేసి దాన్ని ఎక్కడ మనం ముందుకు తీసుకుని వెళ్ళట్లేదు అనేది అందరూ కూడా ఒప్పుకోవాల్సిందే. కేవలం పౌడర్ అనే కాదు, ఆయిల్ చేయొచ్చు, చాలా చేయొచ్చు, జస్ట్ ఒకటే కాదు, టర్మరిక్ కూడా ఉంది, దాని నుంచి కూడా చాలా చేయొచ్చు. ఇన్ని ప్రోడక్ట్స్ ఉన్నప్పుడు వాటిని మనం ఎందుకు బ్రాండ్ చేయకూడదని ఇది ఒకటి ఒకసారి. అలాగే సత్తెనపల్లిలో ఒక దగ్గర పెట్టారు, కొత్తగా తీసుకొని వచ్చారు, మష్రూమ్ కల్టివేషన్ చేస్తున్నారు. ఒకరు అబ్బూరు గ్రామంలో మొత్తం గ్రామం మొత్తం కూడా చేయబోతా ఉన్నారు. ఇది మీకు కూడా ఉపయోగం, బ్యాంకర్స్ కూడా. కేవలం మీరు రొటేషన్ లోన్ ఇస్తే మీకు దానివల్ల పెద్ద బిజినెస్ ఏం డెవలప్ అవ్వదు. రొటేషన్ లోన్ కాకుండా దాన్ని బిజినెస్ పరంగా చేస్తే కనుక రెవెన్యూ ఎక్కువ వస్తే మీ దగ్గర డిపాజిట్స్ కూడా పెరుగుతాయి. వారు బిజినెస్ బాగా చేసి రెవెన్యూ వస్తే మీ దగ్గర డిపాజిట్స్ పెరుగుతాయి. అలా కాకుండా కేవలం మనం లోన్ ఇచ్చాము, ఆ ఇంట్రెస్ట్ కలెక్ట్ చేసుకున్నాము అంటే రొటేషన్ లోన్ అవుతుంది. రొటేషన్ లోన్ వల్ల మీరు పెద్ద మీ మీ యూనిట్స్ కూడా పెద్ద, బ్రాంచెస్ కూడా పెద్ద ఎక్కువగా డెవలప్ అవ్వవు. కాబట్టి ఇది అందరికి ఉపయోగం. ఒకటి జిల్లాకు ఉపయోగం, ఇక్కడ ఉన్న ప్రజలకు ఉపయోగం, రైతులకు ఉపయోగం, బ్యాంకర్స్కి ఉపయోగం. సో ఇది అందరికీ ఉపయోగం ఉంది కాబట్టి, అలాగే మనం ఫిబ్రవరిలో డెడ్ లైన్ పెట్టుకున్నాం కాబట్టి, ఆర్థిక మంత్రి గారు వస్తా ఉన్నారు కాబట్టి దీన్ని మీరు కొద్దిగా సీరియస్గా తీసుకొని చేయాలని కోరుతా ఉన్నాం.
సంబంధించి క్లస్టర్ ఇవ్వడం జరిగింది. ఆ కన్సర్న్ ఆఫీసర్స్ కూడా వచ్చారు. అగ్రికల్చర్ ఉంటే అగ్రికల్చర్ ఆఫీసర్, హార్టికల్చర్ ఉంటే horticulture officer, plus SHG APM and MPDO, ఆ ముగ్గురు కలిసి ప్లస్ కన్సర్న్ బ్యాంకర్. సో ఆ బ్యాంక్ బ్రాంచెస్ ఎవరు ఈ లోన్ శాంక్షన్ చేయాలి, వాళ్ళు కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. దాంతో పాటు మార్నింగ్ సెషన్లో ఆర్ఎంస్ కూడా, ఎక్సెప్ట్ ఎస్బీఐ, మిగతా ఆర్ఎంస్ అటెండ్ అయ్యారు. వాళ్ళు కూడా గైడ్ చేశారు. సో ముఖ్య ఉద్దేశం, as I already said in the morning also, ఇక్కడికి వెళ్ళేటప్పుడు మీకు డిపిఆర్ క్లారిటీ ఉండాలి. ఏ రకంగా ఎంతమందిని కవర్ చేస్తున్నారు, ఏ ఎక్విప్మెంట్ పెడుతున్నారు, ల్యాండ్ ఏం తీసుకుంటారు, మొత్తం ఫైనలైజ్ చేసినాక మీరు వెళ్ళాలి. దాని తర్వాత procedure will be only to get submitted to the bank and get the sanction done. Implementation కూడా ఏపీఎంస్ దీనిలో వెల్ వర్స్డ్ ఉన్నారు కాబట్టి ఆల్రెడీ సార్ ఎడ్లపాడులో మొరింగా క్లస్టర్ కి మషిన్ శాంక్షన్ చేసాము టెండర్ విధానంలోనే. 50 lakhs worth moringa cluster కి వాళ్ళు ఐదు జిల్లాకి ఇచ్చారు. సో ఆ విధానంలో ఒకరు చిత్తూరులో ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు, గుంటూరులో ఇచ్చారు. సో అదే రకంగా ఇది ఈ రోజు మీకు ఒక ఎక్స్పోజర్ కూడా వస్తుంది. అంటే మీరు టర్మరిక్ పెడుతున్నారు, లెమన్ కూడా ఒక చోట పెడుతున్నారు కొత్తగా. సో ఆ ప్రాసెసింగ్ కి ఏమేమి ఎక్విప్మెంట్ మీకు కావాలి, అవసరాలు ఉన్నాయి, అది మీరు ఒకసారి లిస్ట్ చేసి లోన్ తీసుకుంటే దాని తర్వాత getting the correct machine at the correct time కి we will support you. SHG groups కి, ఏపీఎం డిపిఎమ్స్ కి దాని గురించి అవగాహన కూడా ఇవ్వడం జరుగుతుంది. This is a very innovative step because sir చెప్పినట్టుగా ప్రతి ఒక్క మండలికి గుర్తింపు ఉండాలి, ఏ క్లస్టర్ అక్కడ ఏం స్పెషలైజేషన్ ఉంది. సో అది ఇంకా మీరు చిన్న స్కేల్ నుంచి స్టార్ట్ చేసిన అది ఫ్యూచర్ లో 5 ఇయర్ ప్లాన్ లో మీ ఎక్స్పాన్షన్ కి ప్లాన్ చేయాలి. So as said in the morning also, practical field reality చూసుకొని, రైతులతో మాట్లాడి, ఎక్కడ ప్రాసెసింగ్ ఉన్నాయి, ఇండస్ట్రీస్ తో మాట్లాడి అది ఎక్స్పాన్షన్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. కాబట్టి డిపిఆర్ కూడా ఎండ్ టు ఎండ్ ప్లాన్ చేయండి, up to marketing, packaging, end to end, so that ఒకే గోలో మొత్తం లోన్ మీకు శాంక్షన్ అయిపోవాలి. Finally you can insure at a larger scale also. So I wish you all the best. Sir, దీంతో పాటు ఇంకా ఈ ప్రోగ్రామ్ కింద ఎంపీడీఓస్ తో మండే కూడా మేము వీసీ తీసుకున్నాను. We are doing 100% coverage of the insurance scheme PMJJY and PMSBY. దాని గురించి కూడా బ్యాంకర్స్ తో టైఅప్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మీటింగ్స్ వెళ్ళి రాజుపాలెం వాళ్ళు చాలా బాగా చేశారు. మొన్న, నిన్న మొన్న గ్రూప్స్ తో మీటింగ్ పెట్టి, నరేగా ఫీల్డ్ వర్కర్స్ తో మీటింగ్ పెట్టి వాళ్ళకి ఇన్సూరెన్స్ శాంక్షన్ చేయించారు ఆల్రెడీ. సో 100% అది కూడా అవ్వాలి చెప్పడం జరిగింది. 100 వెహికల్స్ కూడా for their livelihood across the district. We are planning at least 100 vehicles to be given under the credit outreach program. Seven solar villages కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. That also we are given the proceedings, within one month 100% solarization జరగాలి. ఇంకా చెంచు సమాఖ్య గ్రూప్స్ కి, నాలుగు చెంచు సమాఖ్య గ్రూప్స్ కి కూడా we are planning for loaning and livelihood. And ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదార్స్కి కూడా పైలట్ బేసిస్లో టూ మండల్స్లో we already linked up. Agri portal తో వీళ్ళందరికీ లిస్ట్ షేర్ చేయడం జరిగింది. ఎవరెవరు ట్రైబల్ ఫార్మర్స్ విల్లింగ్ ఉన్నారు టు టేక్ the loan, అది కూడా శాంక్షన్ ఇవ్వమని చెప్పాము. లాస్ట్లీ ట్రాన్స్జెండర్స్ గురించి కూడా ఈ ప్రోగ్రామ్లోనే, క్రెడిట్ అవుట్రీచ్ ప్రోగ్రామ్లోనే స్పెషల్గా అట్లీస్ట్ 40 గ్రూప్, మొన్న అక్కడ 15 మెంబర్స్ వచ్చారు సార్, ఇంకా 25 తీసుకొని అట్లీస్ట్ 40 గ్రూప్ చేసుకొని వాళ్ళకి ఏం కావాలి, కొంతమంది టైలరింగ్ అడిగారు, కొంతమంది బ్యూటీషియన్ అడిగారు, కొంతమంది టైపింగ్ అడిగారు. సో డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి అట్లీస్ట్ 40గా గ్రూప్ చేసి లోన్ ఇవ్వాలి, అది కూడా చెప్పడం జరిగింది sir. We thank you for